అన్నీ 6 నెలల నుంచి 2 సంవత్సరాల లోపు పూర్తిగా మనం నయం చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీరు మీ పిల్లలకి కొర్రలు 3 రోజులు, అండు కొర్రలు 3 రోజులు, మిగిలిన ధాన్యాలు అరికలు, సామెలు, ఊదులు ఒక్కొక్క రోజు తినిపిస్తూ, కషాయాల్లో అతి ముఖ్యంగా మీరు ఇవ్వాల్సింది పసుపు, సాదాపాకు, దాల్చిన చెక్క ఇలాంటి కషాయాల్ని వారం వారం మారుస్తూ ఇస్తూ వస్తూ, వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి 2-3 చెంచాలు ఉదయం పడిగడుపున తాపుతూ, దాని తర్వాత అర్ధగంట కషాయం ఇస్తూ, దాని తర్వాత గంటకి ఈ సిరిధాన్యాలతో భోజనం, లేకపోతే ఇడ్లీలు, దోశలు, పులియోగర, చిత్రాన్నము ఏదైనా మీకు కావలసిన రీతిలో రుచి రుచిగా వంట చేసుకొని మీరు తినండి, మీ పిల్లలకు పెట్టండి. 6 నెలల్లో మీ ఆనందానికి అవధులు లేకుండా ఉంటాయి. ఎందుకంటే పిల్లలు బాగవటం మొదలు పెడతారు. వందల వేల మంది బాగు చేసుకుంటున్నారు. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ సార్ గారు చెప్పినట్టు మాంసం, కాఫీలు, టీలు, చక్కెర ఇవన్నీ చాలా బాగా అలవాటైపోయాయి మనకి. దాని నుంచి బయటపడడమే నిజమైన ప్రాబ్లం. యాక్చువల్లీ దీనిలో తినటం పెద్ద ప్రాబ్లం కాదు, అందరూ హ్యాపీగా చేసుకొని తింటూ ఉంటారు. కానీ ఏమవుతుందంటే అది తింటాం, ఇది తింటాం, అది తింటాం, ఇది తింటాం. అక్కడ పోయాము, మా ఇంటి వాళ్ళు బంధువులండి, వాళ్ళు కాఫీ ఇచ్చారు, తాగేసాం. సార్ పెళ్ళికి వెళ్ళామండి, ఐస్ క్రీమ్ తినేసాం. సో ఇలా మనం మెల్లిమెల్లిగా మళ్ళా వెనక్కి ఊబిలోకి వెళ్ళిపోతాం అన్నమాట. సో ఆ ఊబిలోకి వెళ్లకుండా ఉండాలంటే కొద్దిగా కట్టునిట్టుగా శిస్తు క్రమబద్ధంగా మనం మనల్ని ఈ దుశ్చటాల నుంచి, ఈ దౌర్భాగ్యపు అనారోగ్యపు పదార్థాల నుంచి మనల్ని మనం వెనక్కి తీసుకోవాలి. ఎవరో వచ్చి మిమ్మల్ని లేపరు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఈ వ్యవస్థ నిర్మించిన దుస్థితి ప్రతి ఒక్క వ్యక్తి తనంతకు తాను పోరాడి బయటపడాల్సిన విషయం ఇది. అంటే ఇప్పుడు శత్రువు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు శత్రువు? మీ పొట్టలోనే ఉన్నాడు. It is here the problem is. తప్పు చేయడం తప్పు కాదు, తప్పు చేయడం తప్పు కాదు, చేసిన తప్పునే చేస్తూ ఉండడం నిజమైన తప్పు. సో అందరం తప్పులు చేస్తూనే ఉంటాం, కానీ చేసిన తప్పు చేయకుండా ఉండడం మనల్ని మనం సరిదిద్దుకోవాలి. సో ఇవన్నీ తిన్నాం, రోగం తెచ్చుకున్నాం.
మనం బాగు చేసుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. మనం డాక్టర్ల చుట్టూ తిరగకూడదు, ఆసుపత్రులు ఎక్కువ కాకూడదు. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఆసుపత్రులు ఎక్కువ అవుతున్నాయంటే రోగులు ఎక్కువ అవుతున్నారని కదా. నిజంగా మనం ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించాలంటే దానికి మొదటి లక్షణం ఏమిటి? మీ ఊర్లో హాస్పిటల్స్ వచ్చే సంవత్సరానికి సగం తగ్గాయి అని నిరూపించుకోవాలి. అప్పుడే మన సమాజం ఆరోగ్యం వైపు దారి తీస్తుంది అని. సో మన అందరి గురి ఎలా ఉండాలి? వచ్చే సంవత్సరానికి తణుకులో ఇప్పుడు 100 హాస్పిటల్స్ ఉంటే 50 హాస్పిటల్స్ కావాలి. ఇంకా 3 సంవత్సరాలకి 2వ 3వ హాస్పిటల్స్ అయితే చాలు, ఎమర్జెన్సీకి ఉంటే చాలు. ఆ స్థితిని మనం పరికల్పన చేసుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? అభివృద్ధి అంటే యాక్చువల్లీ మొన్న ఒకడు నాకు ఫోన్ చేశాడు, కాలిఫోర్నియాలో ఉన్నాడు నా ఫ్రెండ్. చివరికి సార్ నేను ఇండియాకి వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది. వాడేమన్నాడు, సరేరా నువ్వు పోయావు, మైసూర్ చాలా బాగుందట, నేను ఇండియాకి రావాలనుకుంటాను, ఇక్కడ ట్రంప్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు అవుతున్నాయి అందరికీ, నేను వచ్చేస్తాను వెనక్కి, ఒక ఇల్లు చూసి పెట్టు అన్నాడు. సరేరా ఎంతలో ఉండాలిరా అంటే పర్వాలేదు, కోటి రూపాయలైనా పర్వాలేదు, కానీ ఒకటే ఒక షరతు, దాని దగ్గరలో ఒక హాస్పిటల్ ఉండేట్టు చూడరా అన్నాడు. అంటే భయం. ఇప్పుడు ఈ రోగం వస్తుందో ఆ రోగం వస్తుందో ఏమవుతుందో తెలియదు. సో ఆసుపత్రి దగ్గరలో ఉంటే అదొక కాన్ఫిడెన్స్ అండి. This is the kind of psychology the present day generations have got. ఎంత దౌర్భాగ్యం చూడండి. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి వెళ్తే ఇప్పుడు రేడియోల్లో టీవీల్లో మీకు క్యాన్సర్ రావచ్చు, క్యాన్సర్ని ఎదిరించాలంటే మీకు చాలా డబ్బు ఖర్చు అవుతుంది, ఇప్పటి నుంచే ప్రీమియం కట్టండి, కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీ ఇలా ప్రకటనలు మొదలుపెట్టారు. అంటే ఇంతవరకు మీకు రోగం వచ్చిన తర్వాత మేము ట్యాబ్లెట్ తీసుకోండి, ఇది తీసుకోండి, అది తీసుకోండి అని చెప్పడం ఒకవైపు అయితే, ఇప్పుడు మీకు రోగం రాకముందే మీకు భయాన్ని పుట్టించి మీ భయాన్నే మీకు అమ్ముతున్నారన్నమాట. ఇదే వాణిజ్యీకరణం ఎక్కువైపోతే జరుగుతున్న భయంకరమైన విషయాలకి సాక్ష్యం. ఇంత దౌర్భాగ్యానికి కారణం మనం తింటున్న ఆహార పదార్థాలని నేరుగా ఏ ఒక్కరూ చెప్పట్లేదు. అంతేకాదు, మన వాతావరణం పర్యావరణం నాశనం అయ్యేదానికి కూడా ఈ పదార్థాలే కారణమని ఈ విజ్ఞానులు చెప్పట్లేదు. అంటే మీరు 1 కేజీ మాంసం తయారు చేసేదానికి 50,000 లీటర్ల నీళ్లు, సాగుబడి నీళ్లు కట్టుకొని ప్రయత్నం చేయాలి. 300 కేజీలు దాదాపు ధాన్యం పెంచుకోవాలి.
అంటే దాదాపుగా 1600 మంది భోజనాల్ని మనం తయారు చేసుకోవచ్చు 1 కేజీ మాంసం తయారు చేసేదానికి కావాల్సిన నీళ్లతో. ఇలా మనం ప్రకృతి సహజ సంపత్తు మూలకంగా లెక్కాచారాలు వేస్తే ఇప్పుడు తింటున్న పదార్థాల లెక్కాచారంలో ప్రకృతిని మనం సర్వనాశనం చేస్తున్నాం. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి చెప్పాలంటే వచ్చే 20 సంవత్సరాల్లో మనకు నీళ్లు ఉండవు. ఇంకా 2 డిగ్రీల సెంటీగ్రేడు భూమి వాతావరణం, పర్యావరణం, భూతాపం పెరిగితే ఈ గోధుమలు బియ్యము పండించుకోలేము. దిగుబడి 100 కేజీలు ఇప్పుడు వస్తుంటే మీకు ఇంకా 2 డిగ్రీ సెంటీగ్రేడ్ ఎక్కువైతే దిగుబడి ఈ వరి బియ్యం గోధుమలది ఇవంతా దిగుబడి 20%కి వచ్చేస్తుంది. అంటే 100 కేజీలు పెంచేది 20 కేజీలు వచ్చేస్తుంది. అప్పుడు ఎక్కడి నుంచి తింటారు మీరు బియ్యం? ఎక్కడి నుంచి తింటారు గోధుమలు? ఎక్కడి నుంచి వస్తాయి కోడిగుడ్లు? మీకు రావు. ఎందుకంటే ప్రకృతిలో ఉన్న సంపత్తునంతా మనం దోచేసుకున్నాం ఆల్రెడీ. ఇంకా భవిష్యానికి ముందు తరాలకి ఎక్కడి నుంచి ఆహారం తయారవుతుంది? భూమిలో ఉన్న మన్నును ఇసుకలాగా తయారు చేస్తున్నాం. ఈ చెరుకు పెంచి, ఈ గోధుమలు పెంచి, ఈ వరి పెంచి, ఈ ఎరువుల్ని పోసి పోసి భూమి తల్లిని బంజరు చేస్తున్నాం. అంటే మన ఆహారానికి మన పర్యావరణం నాశనం అయ్యేదానికి నేరుగా సంబంధం ఉంది అని మనం గమనించకుండా విచ్చలవిడిగా ప్రకృతి ఉన్న సహజ సంపత్తును దరోడా చేయటం వల్ల ఈ ఇబ్బందులు కలుగుతున్నాయని మనం గమనించట్లేదు. గమనించేందుకు వీలు లేకుండా ఈ కంపెనీలు మనల్ని మభ్యపెడుతున్నాయి. అంటే ఇంక ముందు తరాలకు ఆహారం కావాలంటే ఆ ఒక్క కారణానికైనా మనం సిరిధాన్యాల వైపు చూడాలి. ఎందుకంటే 4 వర్షాలు వస్తే చాలు మెట్ట భూములు మిగిలిన 80 ఎకరాల్లో మనం పెంచుకోవచ్చు ఈ ఆహారాన్ని. సాగుబడి కట్టాల్సిన పని లేదు, ఆ నీళ్లు అవసరమే లేదు మనకి. చాలా సులభంగా పెరుగుతాయి. అండుకొర్రలైతే 70 రోజులకు కోత, సామలు ఊదలు కొర్రలు 90 రోజులు, అరికెలు మాత్రం 120 రోజులు 150 రోజుల వరకు. కానీ అరికెలకే అన్నిటికంటే తక్కువ నీళ్లు అవసరం. ఇది అద్భుతమైన విషయం. ఈ 5 ధాన్యాల్ని ఎలాగో కొలాగూ ఇంకా వచ్చే 50 సంవత్సరాల్లో వర్షం తక్కువైనా కానీ పెంచుకొని మొత్తం ప్రపంచమంతా మానవజాతి అంతా ఆహారం పెంచుకొని తినేదానికి వీలయ్యేది ఈ సిరిధాన్యాల మూలకంగానే, ఇంకేది సాధ్యం లేదు. అంటే మీరు ఇటువైపు నుంచి చూసినా అటువైపు నుంచి చూసినా ఎటు చూసినా మానవుని ఆహారం సిరిధాన్యాలే. వేల సంవత్సరాల నుంచి మానవుడు సిరిధాన్యాలనే తిని బతికాడు. కానీ ఇప్పుడు ప్రజ